హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎలాంటి పప్పులు బియ్యం నానబెట్టే పని లేకుండా ఈజీగా అప్పటికప్పుడు ఇలా స్పాంజ్ దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి, హెల్తీగా కూడా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలా ఈ స్పాంజ్ దోశల్ని ట్రై చేసి చూడండి. ఇంట్లో సమయానికి టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు ఇలా ఈ స్పాంజ్ దోశల్ని వేశారంటే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఈ స్పాంజ్ దోశల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక ముప్పావు కప్పు అటుకులు తీసుకుంటున్నాను. అరకప్పు నుండి ముప్పావు కప్పు దాకా తీసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ మాత్రం తీసుకోకండి. చక్కగా వీటిలో కొన్ని నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని అటుకులు మాత్రమే తీసుకోవాలి, నీళ్ళన్నీ వంపేసుకొని. చూసారు కదా, ఈ విధంగా నీళ్ళన్నీ వంపేసుకొని అటుకుల్ని మాత్రమే తీసుకున్నాను. తర్వాత ఇందులో ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారు, ఎర్ర గోధుమ రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని ఒక కప్పు తీసుకోండి. తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు కూడా వేసుకోండి, లేదా మజ్జిగ అయినా తీసుకోవచ్చు. మీరు రెండు కప్పుల మజ్జిగ తీసుకున్నారంటే సరిపోతుంది, ఒక కప్పు పెరుగు బదులు. చక్కగా ఈ పెరుగంతా రవ్వ అటుకుల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా పెరుగంతా కలిసిన తర్వాత మరొక హాఫ్ కప్ వాటర్ వేస్తున్నాను. ఒక హాఫ్ కప్ వాటర్ కూడా వేసుకొని ఇందులో ఈ వాటర్ మొత్తం బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసి ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోండి. అటుకులు రవ్వ పెరుగులో బాగా నానిపోవాలి. ఈలోపు మనం దీనికి కావాల్సిన చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొన్ని పచ్చిమిర్చి వేసి ఫ్రై చేస్తున్నాను. మీరు తినే కారానికి తగ్గట్లుగా పచ్చిమిర్చిని తీసుకోండి. తర్వాత ఇందులో ఒక చిన్న కప్తో ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. ఆల్రెడీ ముందుగానే వేయించిన పల్లీలు ఇవి. తర్వాత కొన్ని బాదాంలు, కొన్ని గుమ్మడి విత్తనాలు వేసుకున్నాను. ఇలా పల్లీలు, బాదాంలు, గుమ్మడి విత్తనాలు కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక ఇంచ్ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ ఒక స్పూను నువ్వులు కూడా వేసుకొని కాస్త కరివేపాకు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఇవన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లి రేకలు కూడా వేసుకొని ఇవి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. ఇవి ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకోండి. మీరు కావాలంటే ఇందులో పచ్చి కొబ్బరి, పుట్నాల పప్పు లాంటివి కూడా వేసుకోవచ్చు. నేనైతే హెల్తీగా ఉంటుంది కదా అని చెప్పేసి డైలీ పిల్లలకు ఇలానే డ్రై ఫ్రూట్స్తో చట్నీ చేసి పెడతాను, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మరలా చట్నీని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం మెత్తగానే రుబ్బుతాను నేను, మీరు కావాలంటే కొంచెం పలుగ్గా ఉండేట్లుగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు.
ఇంకా ఈ చట్నీలో ఇంతవరకు ఉప్పు యాడ్ చేయలేదు, అందుకోసం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని, పులుపు అవసరం, మీకు పులుపు లేకపోతే చట్నీలో తినము అనుకుంటే ఇవి గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక రెబ్బ చింతపండు వేసుకోవచ్చు, లేదా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం నిమ్మరసమైనా వేసుకోవచ్చు. ఇక ఈ చట్నీకి అయితే పోపు పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని ఫ్రై చేసుకొని ఫైనల్గా కాస్త కరివేపాకు కూడా వేసుకొని ఇది చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొన్ని నీళ్లు వేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఈ పోపులో వేసుకున్నామంటే చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఈ డ్రై ఫ్రూట్ చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేయరు. మీ దగ్గర ఉంటే పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినరు అనుకుంటే ఇలా చట్నీలో గ్రైండ్ చేసి డైలీ పెట్టారంటే చాలా బలంగా ఉంటారు, డ్రై ఫ్రూట్స్ తినరు అనే బాధ కూడా ఉండదు. చూసారు కదా, చట్నీ అయితే కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. ఇక ఈ చట్నీ మనం దోశలతో అయినా, ఇడ్లీతో అయినా, పునుగులు, గారె లాంటి వాటితో ఏ టిఫిన్లోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక ముందుగా నానబెట్టుకున్న అటుకులు, రవ్వని చూద్దాము. పెరుగులో నానబెట్టుకున్నాం కదా, చక్కగా నానిపోయింది. చూసారు కదా, నానిపోయి అంతా దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు ఈ నానిన అటుకులు, రవ్వని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకుందాము. ఇలా మొత్తం నానబెట్టుకున్న అటుకులు, రవ్వ మిక్చర్ మొత్తాన్ని ఇందులోకి తీసుకొని తగినన్ని నీళ్లు వేసుకుంటూ పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. దోశ పిండి కనుక ఎలా రుబ్బుకుంటామో అలా రుబ్బుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిండిని మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అయితే మరీ తిక్కగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండకూడదు. ఇలా మీడియంగా ఉంటే సరిపోతుంది. ఈ పిండి మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని పిండిలో ఉప్పు బాగా కలిసేంత వరకు కలుపుకొని వేడివేడి దోశలు వేసుకున్నారంటే నార్మల్ దోశల్లాగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. లేదు మాకు సెట్ దోశల్లాగా కావాలి అనుకుంటే ఇందులో కాస్త ఈనో పౌడర్ కానీ లేదా వంట సోడా కానీ వేసుకొని ఒక్కసారి పిండిని బాగా కలుపుకొని సెట్ దోశలు వేసుకున్నారంటే ప్లఫీగా పొంగుతూ చాలా సాఫ్ట్గా సెట్ దోశలు రెడీ అయిపోతాయి. నార్మల్ దోశలకైతే ఈనో పౌడర్ కానీ వంట సోడా కానీ యాడ్ చేయ అవసరం లేదు. ఇలా సెట్ దోశలకి మాత్రం ఈనో కానీ వంట సోడా కానీ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక ఈ పిండితో సెట్ దోశలు వేస్తున్నాను. కావాలంటే నార్మల్ దోశ అయినా వేసుకోవచ్చు. నేనైతే సెట్ దోశ వేసుకున్నాను. ఆయిల్ కూడా అప్లై చేసే అవసరం లేదండి. డైరెక్ట్గా పిండిని వేసి మూత పెట్టేసి ఒకవైపు కాలిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇవి కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి.
చూసారు కదా, వన్ బై వన్ సెట్ దోశలు ఎలా వేస్తున్నానో. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయట్లేదు. డైరెక్ట్గా పిండిని వేసుకొని ఒకవైపు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. రెండో వైపుకి టర్న్ చేసుకునే అవసరం లేదు. మీరు కావాలంటే రెండో వైపుకి కూడా టర్న్ చేసుకోండి. నేనైతే డైరెక్ట్గా ఒకవైపు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ప్రతి ఒక్క దోశ కూడా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇలా వన్ బై వన్ దోశలను అయితే వేసుకొని ముందుగా రెడీ చేసుకున్న చట్నీతో సర్వ్ చేసుకున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఇంట్లో టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా ఈ సెట్ సెట్ దోశల్ని ట్రై చేయొచ్చు. ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ ప్రతి ఒక్కటి కూడా హెల్త్కి చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ గోధుమ రవ్వ బదులు బొంబాయి రవ్వ అయినా తీసుకోవచ్చు ఈ దోశలు వేసేటప్పుడు. నేనైతే ఈరోజు ఈ గోధుమ రవ్వ సెట్ దోశలు ఇంకా డ్రై ఫ్రూట్ చట్నీతో ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ఈ దోశలు చట్నీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye.